అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఐక్యరాజ్య సమితి లాంటి ఏవైనా ప్లాట్ఫామ్లపైన మాట్లాడడానికి ఏ కాస్త అవకాశం దొరికినా చాలు పాకిస్తాను నోటికి అడ్డు అదుపు ఉండదు. చేయనివి చేసినట్టు, జరగనివి జరిగినట్టు, తాను గొప్ప శుద్ధపూస అయినట్టు, భారత్దే అంతా తప్పన్నట్టు చెలరేగిపోయి స్పీచ్లు ఇస్తూ ఉంటుంది. అలాంటి పాకిస్తాను నోటిదూలకు ఈసారి భారత్ చాలా గట్టి సమాధానం చెప్పింది. భారత్ ఐక్యరాజ్యసమితి వేదిక నుండి పాకిస్తాన్ పరువును మొత్తం పంచనామా చేసింది. భారత్ తన సిగ్గు తీస్తూ ఉంటే సమాధానం లేకుండా కిక్కురు మనకుండా తలవంచు కూర్చుకుండిపోయింది పాకిస్తాన్. అసలు పాకిస్తాన్ ఐక్యరాజ్య సమితిలో ఎలాంటి అబద్ధాలు భారత్ను గురించి మాట్లాడింది, భారత్ పాకిస్తాన్కి ఎలాంటి కౌంటర్ ఇచ్చింది అనే విషయంగా చెప్పాల్సిన చాలా వివరాలు ఉన్నాయి. మరి ఈ వీడియోలో ఇందుకు సంబంధించిన వివరాలన్నింటినీ చెప్తాను. వీడియో చాలా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సో ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. స్విట్జర్లాండ్లోని జెనీవాలో United Nation Human Rights Council UNHRC అన్న పేరుతో సమావేశాలు జరిగాయి. ఈ సమావేశాలలో మాట్లాడేందుకు పాకిస్తాన్కు అవకాశం రాగానే ఇక పాకిస్తాన్ భారత్లోని మైనార్టీలను గురించి, జమ్మూ అండ్ కాశ్మీర్ని గురించి చెలరేగిపోయింది. పాకిస్తాన్ ప్రతినిధి ఒకడు, ఇతని పేరు అబ్బాస్ సర్వర్. ఇతడు జమ్మూ అండ్ కాశ్మీర్లో మానవ హక్కుల పరిస్థితి చాలా భయంకరంగా ఉంది, భారత్లోని మైనారిటీలను అక్కడి ప్రభుత్వం తీవ్రంగా అణచివేస్తోంది అంటూ మాట్లాడాడు. ఆబ్వియస్లీ పాకిస్తాన్కి ఎక్కడైనా సరే నోరు తెరిచి మాట్లాడేందుకు అసలు అర్హతే లేదు. ఎక్కడైనా మాట్లాడడానికి అవకాశం వచ్చినా అబ్బే నేనేం మాట్లాడగలను, నాకు మాట్లాడే అర్హత ఉందా అని తనంత తానే సిగ్గుపడి కలుగులో దాక్కోవాలి. అలాంటి పరిస్థితి ఉంది పాకిస్తాన్కి. కానీ పాకిస్తాన్ ఏం చేస్తుంది అంటే ఎలాంటి సిగ్గు లేకుండా పూర్తిగా బరితెగించి భారత్నే టార్గెట్ చేస్తూ ఉంటుంది. పాకిస్తాన్ తన దేశంలో అనేక సమస్యలు, తీవ్రవాదం, ప్రభుత్వ వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంది. ఈ వ్యతిరేకతల నుండి రక్షించుకోవడం కోసం ప్రజలపైన భయంకరమైన అణచివేతకు దిగుతోంది, హింసాత్మక అణచివేతలకు దిగుతోంది. తన దేశ ప్రజలపైననే ఎక్కడా ఏ దేశంలో కూడా జరగని విధంగా అణచివేతలకు, మారణకాండకు దిగుతోంది. కానీ వీటన్నిటినీ ఓవేపు చేస్తూనే భారతదేశమే మానవ హక్కులను ఉల్లంఘిస్తోంది అంటూ ఇలా అంతర్జాతీయ వేదికల నుండి వాగుతూ ఉంది. పాకిస్తాన్కి ప్రధానమంత్రిగా పనిచేసిన ఇమ్రాన్ ఖాన్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? జైల్లో ఉన్నాడు. అతను పదవిలో ఉండగానే అతడిని పదవి నుండి పీకేసి జైల్లో పెట్టింది అక్కడి మిలిటరీ. అతడిని ప్రస్తుతం బయటకి కూడా రానియడం లేదు. అతను జైల్లోనే ఇంకా మగ్గిపోతున్నాడు. ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టిన తర్వాత షాబాజ్ షరీఫ్ ప్రధానమంత్రిగా వచ్చాడు. ఇతను మెజారిటీ సీట్లను గెలిచి వచ్చినవాడు కాదు, అడ్డదారిలో అక్రమంగా వచ్చినవాడు. దీనిపైన యుఎస్, యూకే లాంటి దేశాలు ఫిర్యాదులు కూడా చేశాయి. కానీ పాకిస్తాన్ మానవ హక్కుల ప్లాట్ఫామ్లపైన మాట్లాడే అవకాశం దొరకగానే భారత్ మానవ హక్కులను ఉల్లంఘిస్తోంది అని తప్పుడు కూతలు కూస్తోంది. అయితే పాకిస్తాన్ లిటరల్లీ మానవ హక్కులను ఏ విధంగా ఉల్లంఘించింది అనేది మీరే చూడండి. మన దేశంలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు మన ప్రధాని మోడీ గారిపైన, ప్రభుత్వం పైన ఒంటికాలిపై లేస్తూ ఉంటారు, నోటికొచ్చినంత మాట్లాడుతూ ఉంటారు. దేశ ప్రతిష్టను నిలబెట్టే విధంగా మాట్లాడడానికి బదులు ఆపరేషన్ సింధూర్ని గురించి అయితే ఇది పాకిస్తాన్పై మన అద్భుత విజయం అని దేశం అంతా ఒకవైపు కోడై కూస్తూ ఉంటే, రాహుల్ గారు మాత్రం మన సైనికులు ఎందరు చనిపోయారు, మన జెట్స్ ఎన్ని కూలిపోయాయి అంటూ మన దేశ మిలిటరీ స్థాయినే బలహీనంగా చూపించే విధమైన మాటలతో పెనెంపైని పేలపు గింజలా ఎగిరిపడ్డారు. ఇతనిలాంటి క్యారెక్టరే గనక పాకిస్తాన్లో ఉండి ఉంటే ఈ విధంగా గనక మాట్లాడితే అతడికి ఓ 100 ఏళ్ల జైలు శిక్ష వేసి ఉండేవారు. మన ప్రధాని మోడీ గారిని ఓటు చోరు అంటూ మాట్లాడారు. మరి ఎవరినైనా దొంగ అనాలంటే దొంగతనం నిరూపించబడిన తర్వాత అనాలి కదా. కానీ రాహుల్ గారు తనకు నోటికొచ్చినట్టుగా మన ప్రధానిని గురించి కూడా మాట్లాడారు. సో పాకిస్తాన్లో అయితే ఇది ఎలా ఉండేది? మరి భారత్లో ఈయనను ఏమైనా చేశారా? ఏమీ చేయలేదు. ఇంకా చాలా స్వేచ్ఛగా పొయ్యిలో వేసిన ఉప్పులా చెలరేగిపోతున్నారు రాహుల్ గారు. సో భారత్లో మానవ హక్కుల స్థాయి ఎంత ఉందో దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు. అక్కడేమో ప్రజాస్వామికబద్ధంగా ఎలక్ట్ అయిన ఇమ్రాన్ ఖాన్ని మధ్యలోనే పీకేసి అక్రమంగా షాబాజ్ షరీఫ్ ప్రధాని అయ్యాడు. ఇక్కడేమో రాహుల్ గాంధీ గారు పొయ్యిలో వేసిన ఉప్పులాగా చిటపటా పేలుతూ ఎంత పెద్ద తలనొప్పిగా మారినా కూడా ఆయన స్వేచ్ఛగా తిరుగుతున్నారు, స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు. మరి దీనిని బట్టి మానవ హక్కులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ లేవు అనేది అర్థమవుతుంది కదా. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం భారత్ పైన విషం కక్కుతూ భారత్లోనే మానవ హక్కులు పూర్తిగా ఉల్లంఘించబడుతున్నాయి అంటూ మాట్లాడి ప్రపంచ దేశాల ముందు భారత ప్రతిష్టను దిగజార్చాలని ప్రయత్నించింది. పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ విషయం ఒకటే కాదు, మానవ హక్కులపై దారుణ మారణకాండకు సంబంధించిన వందల కొద్దీ సంఘటనలు ఉంటాయి. పిఓకేలో ఈ సంవత్సరం సెప్టెంబర్ అండ్ అక్టోబర్ల మధ్య భారీగా పెరిగిన ధరలకు వ్యతిరేకంగా ప్రజలు ప్రదర్శనలు జరిపారు. ముజఫరాబాద్లో ఇలా ప్రదర్శన జరిపిన ప్రజలను 12 మందిని కాల్చి చంపింది పాకిస్తాన్ ప్రభుత్వం. 2024-25 ఈ 2 సంవత్సరాల డాటాను గనక మనం చూస్తే నిజంగా గగురు పొడిచే నిజాలు కనబడతాయి. ఈ 2 ఏళ్లలోనే పాకిస్తాన్లో కనీసం 905 టెర్రరిస్టు సంఘటనలు జరిగాయి. ఇది ఎవరో చెప్పింది కాదు, Pakistan Institute for Conflict and Security Studies అను పాకిస్తాన్కి చెందిన సంస్థే చెప్పింది. 905 ఇన్సిడెంట్స్ జరిగాయి, 1177 మంది చనిపోయారు. ఇందులో 488 మంది సిటిజన్స్, 461 మంది సెక్యూరిటీ ఫోర్సు, 225 మంది మిలిటెంట్స్ చనిపోయారు. ఇది కాక కౌంటర్ ఇంటెలిజెన్స్ ఆపరేషన్స్లో 792 మంది చనిపోయారు. ఇందులో 66 మంది సెక్యూరిటీ ఫోర్స్ చనిపోయింది. ఇవి అన్నీ కూడా పాకిస్తాన్ సంస్థే చెప్పిన వివరాలు. ఇక అనధికారికంగా ఈ డాటా డబుల్ ట్రిబుల్ ఉండి ఉంటుంది. అంటే పాకిస్తాన్లో టెర్రరిజం ఏ రేంజ్లో ఉంది, టెర్రరిస్టులను అణచివేస్తున్నాం అన్న పేరుతో ప్రజలను పాకిస్తాన్ ఏ రేంజ్లో చంపేస్తోంది, అణచివేస్తోందో ఇక మీరే చూడండి. మళ్ళీ ఇలాంటి దేశం వచ్చేసి భారత్ని క్లెయిమ్ చేస్తూ ఉంటుంది. అంతర్జాతీయ వేదికలు కనబడితే చాలు అక్కడ భారత ప్రభుత్వం మైనారిటీలపైన అణచివేతలకు దిగుతోంది, జమ్మూ అండ్ కాశ్మీర్లోని ముస్లిం ప్రజలను టార్గెట్ చేస్తోంది, వారి మానవ హక్కులను కాలరాస్తోంది, మా పాకిస్తాన్ జమ్మూ అండ్ కాశ్మీర్లోని ప్రజలకు మద్దతు ఇస్తుంది, భారత్లోని మైనారిటీలకు వారి హక్కులకు మద్దతు ఇస్తుంది అంటూ మాట్లాడుతుంది. సో ఈ విధంగా మాట్లాడుతున్న పాకిస్తాన్ తన దేశంలో జరుగుతున్న పరిణామాలని మాత్రం పట్టించుకోదు. బెలూచిస్తాన్లో పోరాటాలు జరుగుతున్నాయి, ఖైబర్ పఖ్తుంఖ్వాలో జరుగుతున్నాయి, సింధ్ ప్రావిన్స్లో జరుగుతున్నాయి. ఇక్కడ అక్కడ అని కాదు, మొత్తం పాకిస్తాన్ అంతా తగలబడుతున్న మ్యాప్ లాగానే నిరంతరం కనబడుతోంది. మరి పైన ఇచ్చిన డాటా చూస్తే తగలబడుతున్న పాకిస్తాన్ కనబడుతున్నట్టే కదా. కానీ ఎలాంటి ఎథిక్స్, సిగ్గు లేని పాకిస్తాన్ మాత్రం భారత్నే రివర్స్లో అటాక్ చేస్తూ ఉంటుంది. ఇదే విధంగా ఇప్పుడు UNHRCలో భారత్ని టార్గెట్ చేస్తూ అవాకులు చెవాకులు మాట్లాడి ప్రపంచ దేశాల ముందు భారతదేశమే మానవ హక్కులను ఉల్లంఘించే దేశం, మా పాకిస్తాన్ భారత్ వల్ల దెబ్బతింటున్న దేశం అంటూ ఏడిచింది. దీనికి UNHRCలో మన భారత్ వైపు నుండి మహమ్మద్ హుస్సేన్ అను రాయబారి పాకిస్తాన్కి తీవ్రమైన కౌంటర్ ఇచ్చారు. మానవ హక్కుల ఉల్లంఘన విషయంగా అతి పెద్ద రికార్డు ఉన్న పాకిస్తాన్ మాకు ఉపన్యాసం ఇవ్వడం సిగ్గుచేటు. ఇలా ఇవ్వడానికి ఎంత ధైర్యం కావాలి? అయినా ఈ విధంగా మాపై విషం కక్కుతూ అబద్ధపు ప్రచారాలకు దిగుతూ కాలం గడపడానికి బదులు మీ దేశంలో మైనారిటీలపై జరుగుతున్న భయంకర హింసను ఆపే ప్రయత్నం చేయండి. అలా చేస్తే మీకే మంచిది. 2025లో మీ దేశంలో దైవదూషణ పేరుతో 700 మందిని జైల్లో పెట్టారు. గత సంవత్సరం కంటే ఇది 300 ఎక్కువ. బలూచిస్తాన్ మూవ్మెంట్కు సంబంధించి 785 మంది బలవంతంగా కిడ్నాప్ అయ్యారు. వారేమయ్యారో ఇప్పటికీ తెలియదు. 121 మంది హత్యకు గురయ్యారు. పష్తూన్లు అయితే 4000 మంది మాయమయ్యారు. సో మీరు ముందు మీ పాకిస్తాన్లో ఏం జరుగుతోంది, మానవ హక్కులు ఎలా పూర్తిగా తగలబడుతున్నాయి అది చూసుకోండి. ఇవన్నింటినీ వదిలేసి మా దేశం పైన పడి ఏడిస్తే ఎవరూ విశ్వసించరు అంటూ చాలా ఘాటుగా ప్రతిస్పందించారు. పాకిస్తాన్ ఇలా అంతర్జాతీయ వేదికలపైన ముందు భారత్ని గురించి వాగి ఆ తర్వాత భయంకరంగా పరువు తీసుకుంటూ ఉంటుంది. అయినా పాకిస్తాన్కి ఏ కాస్తైనా పరువు ఉందంటారా? ఉంటే ఇలా వాగుతుందంటారా? మీరే చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.